హాయ్ అండి, welcome back to our channel Yashasri world. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ పాల ఉక్కిరండి. పాలకూర అని కూడా అంటారు, పాలతో చేస్తారు. ఈ కర్రీ అయితే చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉత్తిగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉంటే చాలు, కొన్ని పాలు వేసుకొని అద్భుతమైన కూర అయితే చేసుకోవచ్చు. ఇది మన చిన్నప్పటి నుంచి ఉన్న కూర అండి, కొత్త రెసిపీ అయితే ఏమీ కాదు. ఫస్ట్ అయితే ఒక 6 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దానికి సరిపడా పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. నేనైతే 4 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఆనియన్స్ అన్నీ బాగా వేగాలి కదా, మాడకుండా వేగాలి. మాడితే టేస్ట్ మారుతుంది, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలన్నీ, పచ్చిమిర్చి ఉల్లిపాయ అన్నీ కూడా వేయించేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటే స్మెల్ వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు ఏ కూరలైనా వేసుకోవచ్చండి, మంచి టేస్ట్ వస్తుంది. దానివల్ల దింపే ముందు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇదైతే ఎవరికి తెలియదు, చాలామంది స్టార్టింగ్లోనే వేస్తారు. కానీ దింపే ముందు ఒక 5 మినిట్స్ ముందు వాటర్ వేస్తాం కదా మనం, అప్పుడైతే వేసి చూడండి, ఆ వాసన అయితే ఇంకా బాగా తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి, చాలా బాగా వేగుతాయి, దోరగా వేగుతాయి. ఉల్లిపాయలన్నీ బాగా వేయించుకోవాలండి, దోరగా వేగేటట్టు. లేదంటే కర్రీ అయితే స్వీట్గా అనిపిస్తుంది, బాగోదు, మనకి తినడానికి కూడా బాగోదండి. కొంచెం ఈ విధంగా ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మనకి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఆ ముక్కలకి కారం బాగా పట్టేటట్టు కలుపుకొని కొంతసేపు మగ్గనివ్వాలి, కారం వాసన రాకుండా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడైతే నేను 6 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, 6 ఉల్లిపాయలకి కూడా చిన్న గ్లాస్తో గ్లాసు ముప్పావు వరకు పాలు వేసుకున్నానండి. పాలు చిక్కటి పాలు వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్యాట్ ఉండే పాలు వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా వాటర్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఆ పాలలోనే చిన్న మంటలో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. కర్రీ అయితే అడుగు అంటుకుంటుందండి, చిక్కటి పాలు కదా, అంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. కర్రీ అయితే రెడీ అండి. సింపుల్ అండ్ టేస్టీ కర్రీ, చాలా సింపుల్గా అయిపోద్దండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు, ఈజీగా చేసేవచ్చు. టేస్ట్ కూడా అంతే అమోఘంగా ఉంటుంది, బాగుంటుంది. ఒక్కసారి వీలైతే ట్రై చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Bye.